శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజులకు శ్రీ భాష్యకార అనే బిరుదును ఎవరు ఇచ్చారు? విష్ణు స్వరూపుడైన ఆ వెంకటేశ్వర స్వామికి శంకుచక్రాలను సమర్పించి ఆనాటి పరిపాలకుడైన యాదవరాజుకి సరి అయిన వ్యవస్థకి మార్గదర్శనం చేశారు రామానుజులు. తదితరులకు కూడా యథార్థమైన విషయాన్ని ప్రబోధించి బింబాధరుడనే అర్చకుల వంటి అందరికీ పంచసంస్కారాలను ప్రసాదించి కట్టుదిట్టమైన వైష్ణవారాధనను వ్యవస్థగా ఏర్పరిచారు. ఆలయార్చకులు, అధికారులు లాంటి వారి క్రమశిక్షణ, సమయానికి జరిగే ఆరాధనలు లోపిస్తే అవసరమైతే దండన వంటి అధికారాలు కూడా అనంతాళ్వానికి ఇచ్చారు. అనంతాళ్వాన్ ఆజ్ఞ ప్రకారమే ఆలయ నిర్వహణ, అంతరంగ కైంకర్యాల సైతం జరిగేలా శ్రీ భగవద్ రామానుజులు నియమించారు. ఈ అనంతాళ్వాన్ వల్లనే శ్రీనివాసునికి గెడ్డానికి పచ్చకర్పూరంతో అలంకారం ఏర్పడింది. పద్మావతీ దేవిని తోటలో కట్టివేసిన ఘనత కూడా ఈయనకే దక్కింది. స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు క్రింద తిరుపతిలో పద్మావతీదేవి సన్నిధిలోనే జరుగుతుండేవి. ధ్వజారోహణం మాత్రం పైన పెరుమాళ్ల సన్నిధిలో నిర్వహించుకొని ఉత్సవాలు దిగువన ముగించిన తరువాత ధ్వజారోహణం తిరిగి కొండపైన స్వామి సన్నిధిలో జరుగుతుండేవి. భగవద్రామానుజులు ఆలయం చుట్టూ అర్చకులు, సేవకుల వంటి ముఖ్యుల గృహాలతో మాడవీధులను నిర్మించి స్వామి ఉత్సవాలు కూడా కొండపైననే జరిగేలాగా చక్కటి ఏర్పాట్లు చేయించారు. వరాహస్వామికి కూడా శ్రీనివాసుని కంటే ప్రథమ ఆరాధన, నైవేద్యం, ఉత్సవాలు కల్పించారు. త్రిదండి సన్యాసులకు మూడు అంగాలు ఉంటాయి: దండ, కాషాయ, కమండలాలు. వాటిలో ఒక అంగమైన కాషాయ దీక్షను మాత్రం ఇచ్చి ఆలయములోని సేవలను సక్రమంగా నడిపించే అధికారిగా వైరాగ్యం కల ఒక శిష్యుణ్ణి ఏకాంగిగా నియమించారు. అతణ్ణే విశ్వక్షేణ జీయర్ అంటారు. శ్రీ అనంతాళ్వార్లను ఆచార్యులైన భగవద్రామానుజుల ఆజ్ఞను సమర్థవంతంగా నిర్వహిస్తూ శ్రీనివాసుని సేవను వృద్ధిపరిచారు.
ఆలయాలలో కైంకర్యం చేసే అర్చకులలోనూ, వ్యవస్థను నిర్వహించే అధికారి వర్గంలోనూ స్వార్థబుద్ధి చోటు చేసుకొని సదాచారాలు కొరవడినప్పుడు ఆయా ప్రాంతంలోని సమాజానికి కూడా హాని కలుగుతూ ఉంటుంది. ఆచార పద్ధతి, ఆలయ వ్యవస్థ అక్కడ ఉండే సమాజానికి భగవత్ సేవతో దృఢమైన సంబంధం ఏర్పరిచి శ్రీ వెంకటేశ్వరుడికి ఆ క్షేత్రానికి ప్రపంచంలోనే గొప్ప ఆలయంగా గుర్తింపు తేవాలని నిర్ణయించారు శ్రీ భగవద్రామానుజులు. అందుకోసం శ్రీ వెంకటేశ్వరుని వక్షస్థలంలో ద్విభుజ వ్యూహ లక్ష్మి అమ్మవారి మూర్తిని ప్రతిష్ఠించి ఆమెకు శుక్రవారం ప్రత్యేకమైన అభిషేకం జరిగేలా ఏర్పాటు చేశారు. ఆ తరువాత వారు శ్రీరంగానికి వేంచేశారు. కూరత్తాళ్వాన్ లాంటి విద్యావంతులైన శిష్యులతో శాస్త్ర వ్యాసంగం కూడా నడుస్తూనే ఉండేది. బ్రహ్మసూత్రాలపై విస్తృతమైన భాష్య రచనకి కూడా వారు ఉద్యుక్తులయ్యారు. దానికి వ్యాస భగవానుడి ఆశయానికి అనుగుణంగా బోధాయనుడు రచించిన వృత్తి గ్రంథం కాశ్మీర్ ప్రదేశంలో శారదాపీఠం అనే చోట ఉన్నదని తెలుసుకున్నారు. భాష్యరచనకు ముందుగా ఆ గ్రంథాన్ని పరిశీలించాలనే సంకల్పం కూడా శ్రీరామానుజుల హృదయంలో కలిగింది. ప్రముఖమైన శిష్య బృందాన్ని కూడా తీసుకొని దక్షిణ దేశంలో ఉండే దివ్య దేశాలను సేవించుకుని హిమాలయాల వరకు పర్యటించి ఆయా దివ్య క్షేత్రాలను సందర్శిస్తూ కాశ్మీర దేశం చేరారు. కొన్ని దినాలు శ్రీ కూరత్తాళ్వాన్లతో కలిసి కూలంకషంగా బోధాయన వృత్తి గ్రంథాన్ని అధ్యయనం చేశారు. అదే సందర్భంలో అక్కడి పండిత ప్రముఖులతో ఒక పెద్ద చర్చ జరుగుతోంది. వీరి వాదపటిమకు ప్రసన్నురాలైన సరస్వతీదేవి అక్కడ ప్రత్యక్షమైంది. వీరిని ప్రశంసించింది. కప్యాస శృతికి నీవు సరైన వివరణనిచ్చావట, నీ నోట వినాలని కోరుతున్నా అంటూ ఆ తల్లి ఆదేశించింది.
రామానుజులు దానిపై ప్రసంగించి ఆమెను ఆనందింపచేశారు. పండితులంతా శిరస్సులు వంచారు. చదువుల తల్లి ఆనందంతో భాష్యకారా అనే బిరుదుని ప్రసాదించటంతో పాటు ఒక హయగ్రీవస్వామి విగ్రహాన్ని కూడా ఆరాధన కోసం అనుగ్రహించింది. అక్కడ నుండే శ్రీ రామానుజులు దిగ్విజయ యాత్రను ప్రారంభించారు. గీతాభాష్యం, బ్రహ్మసూత్రాలకు పరిమిత వ్యాఖ్యానమైన వేదాంత దీపం, వేదాంత సారం లాంటి గ్రంథాలను శ్రీరంగంలోనే స్వామి రచించారు. ఇదివరకే తిరుమలపై వేదార్థ సంగ్రహాన్ని రచించి శ్రీనివాసుడికి వినిపించారు. ముందు ముందు విశదంగా బ్రహ్మసూత్రాలకు భాష్య రచన జరగాలనేది వారి హృదయంలో నాటుకొన్నది. ఈనాటి ప్రశ్నకు సమాధానం: భాష్యకార అని సరస్వతీదేవి పిలిచింది. ఆ బిరుదును ప్రసాదించింది సరస్వతీదేవి. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.